డిష్యుం డిష్యుం అంటూ యాక్షన్ సీక్వెన్స్ చేయాలన్నా, తుపాకులతో కాల్చాలన్నా హీరోలే చేయాలా? ఏం హీరోయిన్లు చేస్తే నచ్చదా? ఎందుకు నచ్చదు? నారీమణులు యాక్షన్లోకి దిగితే సూపర్ హిట్ అయిన సినిమాలు లేవా అంటారా? యస్, నిజమే. అందుకే స్టార్ హీరోయిన్లు కొందరు let's do కుమ్ముడు అని అంటున్నారు.
ఫ్యామిలీ మ్యాన్ 2 సిరీస్లోనూ యశోద సినిమాలోనూ తనదైన యాక్షన్ అవతార్ని ఆడియన్స్కి ఇంట్రడ్యూస్ చేశారు శామ్. సొంత నిర్మాణ సంస్థలో ఆమె తెరకెక్కిస్తోన్న మా ఇంటి బంగారంలోనూ గన్తో కనిపించారు. నార్త్ సిటాడెల్లోనూ ఎటూ డిష్యుం డిష్యుంలు ఉండనే ఉంటాయి. లేటెస్ట్గా కాజల్ పోలీస్గా నటించిన సినిమా సత్యభామ. మే 17న థియేటర్స్లోకొస్తోంది ఈ మూవీ. ఈ క్రైమ్ థ్రిల్లర్లో పిస్టల్ పట్టుకుని యాక్షన్ సీక్వెన్స్ చేశారు కాజల్. ఈ మధ్యనే సైరన్ సినిమాలో పోలీస్గా నటించారు కీర్తి సురేష్. త్వరలో రివాల్వర్ రీటాగా ప్రేక్షకుల ముందుకు రానున్నారు ఈ లేడీ. రీసెంట్ రిలీజ్ టిల్లు స్క్వేర్లోనూ అనుపమా పరమేశ్వరన్ కూడా గన్నులు పేలుస్తూ యాక్షన్ ఎపిసోడ్స్తో వావ్ అనిపించారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
శృతి హాసన్ ఇప్పుడు డెకాయిట్లో నటిస్తున్నారు. ఈ సినిమాలో శేష్కి ఈక్వల్గా శృతి గన్ను పట్టుకుని యాక్షన్లోకి దిగేశారు. వచ్చే ఏడాది ఈ సినిమా స్క్రీన్స్ మీదకు రానుంది. ఆల్రెడీ క్రాక్ సినిమాలోనూ తన యాక్షన్ పవర్ని చూపించారు హాసన్ డాటర్.